వైసీపీ ఎంపీ బాలశౌరి జనసేనలో చేరబోతున్న సందర్భంగా janasena రాష్ట్ర కార్యాలయం ముందు janasena నాయకులు టపాసులు పేల్చి, స్వీట్లు పంచి ఆనందం వ్యక్తం చేశారు.
ఎంపీ బాలశౌరిని గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించాలంటూ కంకణాల శంకర్ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి భారీగా janasena నాయకులు, కార్యకర్తలు పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
ఈరోజు మంగళగిరి జనసేన పార్టీ స్టేట్ ఆఫీసులో ఈ ఆనందోత్సవాలు మన గుంటూరు ఎంపీగా బాలశౌరి గారు ఈరోజు హైదరాబాద్లో మన janasena అధినేత pawan kalyan గారిని కలిసి పార్టీలో చేరే విషయం స్పష్టత తీసుకున్నారు. కాబట్టి ఎప్పుడు పార్టీలో చేరేది అనేది రెండు మూడు రోజులు స్పష్టత వస్తుంది. మా కోరిక ఏంటంటే గుంటూరు ఎంపీగా బాలశౌరి గారు ఉంటే తెలుగుదేశం janasena ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో గెలిచి మళ్ళీ నాలుగోసారి ఎంపీగా గుంటూరు నుంచి వస్తాడని చెప్పి మేము ఇక్కడ ఉన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు పార్టీ ఆఫీస్లో క్రాకర్స్ ఆనందోత్సవాలతో మేము ఈ కార్యక్రమాన్ని చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ కాన్సెప్ట్ ఇక్కడ స్టేట్ పార్టీ ఆఫీస్లో మేము నిర్వహిస్తున్నాం. ఆయన అయితే గుంటూరు ఎంపీగా అయితే మంచి గుంటూరు వాసులకి అందరికీ ప్రజలకి అందరికీ ఆయన తెలిసిన వాడుగా, పేదల పెన్నిధిగా ప్రతి కార్యక్రమం మీద ఆయనకు అవగాహన ఉంది గుంటూరులో. ఆయన రావాలని ముఖ్య ఉద్దేశంతో బాలశౌరి గారు గుంటూరు ఎంపీగా వచ్చి అందరికీ ఆదర్శంగా నిలిచి ప్రతి విషయంలో ఆయన చేదోడు వాదోడుగా ఉండి జనం నాడి తెలిసిన వ్యక్తి శ్రీ బాలశౌరి గారు. ఆయన ఆధ్వర్యంలో మేమంతా ఆయనకి సపోర్టుగా ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ తలపెట్టినాము.